వాళ్ళ భార్యకు సంబంధించి ఆ టీచర్గా చేసిండు. భారతదేశంలో మొట్టమొదటి ఎవరైనా మహిళా టీచర్ ఉంది అంటే సావిత్రిబాయి పూలే. ఆమె చదువుకొని ఆ చదువును నేర్పించిండ్రు. ముప్పై నాలుగు పాఠశాలలు పెట్టిండ్రు వీళ్ళు శూద్రులకు, ప్రధానంగా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఈ చదువు వద్దు అని చెప్పి మనుధర్మశాస్త్రం చెప్తుంది, ఈ బ్రాహ్మణిజం చెప్తుంది. ఈ మనుధర్మ శాస్త్రాన్ని తూ తులనాడిండు మహాత్మా జ్యోతిబా పూలే. అదేవిధంగా బ్రాహ్మణులకు వ్యతిరేకంగా నిలబడ్డాడు, బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా నిలబడ్డాడు. కానీ ఈయన వితంతు సంబంధించి వితంతువులకు హాస్టల్ పెట్టిండు, వితంతు వివాహాలు చేయించిండు. అదేవిధంగా ఈ జ్యో మహాత్మా జ్యోతిబా పూలే అన్ని రకాలుగా ఈ శూద్రుల కోసం, అతిశూద్రుల కోసం పనిచేయడం జరిగింది. ఆయన అనేక రకాలుగా అనేక హింసకు గురి కావడం జరిగింది. వాళ్ళ భార్య పోతుంటే చదువు చెప్పడానికి పోతుందని బాపనులు అందరూ ఎమ్మడి పడి మొత్తము పెండ చల్లేవాళ్ళు, పెండ నీళ్లు చల్లేవాళ్ళు. అదేవిధంగా అదేవిధంగా ఆమెను అన్ని రకాల నీళ్ళతోన గలీజ్గా కొట్టి, ఏ ఎట్లా పడితే అట్లా గలీజు నీళ్ళతోన కొట్టి ఇచ్చేసేది. ఆమె అది తెలుసుకొని ఆమె ఒక డ్రస్సు ఎమ్మడి పెట్టుకొని బ్యాగులో పెట్టుకొని ఆ డ్రెస్సులో పోతే ఎట్లా నీళ్లు చల్లుతారు వీళ్ళు, పెండ నీళ్ళు చల్లుతారు, నన్ను ఇబ్బంది పెడతారు, అయినా నేను మాత్రం టీచర్గా క్లాస్ చెప్పాల్సిందే అని చెప్పి ఆమె ఒక కవర్లో బట్టలు తీసుకుపోయి ఆడిపోయినాక డ్రెస్ మార్చుకొని టీచర్గా చదువు చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా బ్రాహ్మణులకు సంబంధించి వితంతువులకు సంబంధించి వితంతువులకు వివాహం కావద్దు. మళ్ళా తర్వాత ఇంకోటి, భర్త చచ్చిపోయిందంటే సతీ సహగమనం రాజస్థాన్లో మొన్నటిదాకా జరిగింది. సతీ సహగమనం అంటే భర్త చచ్చిపోయినాక ఆయన ఓ శవాన్ని కాలుస్తుంటే భార్యను దాంట్లో దొబ్బి ఆమెను చంపేయడం, ఆ పద్ధతిలో చేసేది. దానికి వ్యతిరేకంగా ఈయన తిరుగుబాటు చేసిండు. బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడం కాకుండా బ్రాహ్మణుల యొక్క స్త్రీలకు హాస్టల్ పెట్టిండు, బ్రాహ్మణుల యొక్క స్త్రీలకు ఆ అంటరాంతనం లేకుండా చేసిండు. ఈ పద్ధతుల్లో ఈయన కేవలము ఈయన ఏమంటాడంటే శూద్రుడు శూద్రుల స్త్రీలే కాదు, బ్రాహ్మణుల యొక్క స్త్రీలు కూడా బానిసలే అంటాడు. అదేవిధంగా బానిసల యొక్క భార్యలు అతి బానిసలు. ఈ పద్ధతిలో ఇంత ఇబ్బంది పెడుతున్నారు పురుషాధిక్య సమాజం. అదేవిధంగా దీనికి సంబంధించి మహాత్మా జ్యోతిబా పూలే పెద్ద ఎత్తున కుల నిర్మూలన ఉండాలని కోరుకున్నాడు. మహాత్మా జ్యోతిబా పూలే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు గురువు.
ఆ పద్ధతిలో ఆయన కష్టపడి చదువుకుంటుంటే చిన్న వయసులోనే అందరూ తండ్రికి ఏమొచ్చిందిరా, మీ కొడుకు కూరగాయలు అమ్ముకోవాలి, వాడు చదువుకెందుకు వచ్చిండు, వాడిని చదువు చదివియొద్దు, వాడిని బంద్ చేయి అని చెప్పి అందరూ స్కూల్లో పోతే పిల్లలు హేళన చేసేది, టీచర్లు కూడా హేళన చేసేది. ఏందిరా నీవు రావడం ఏందిరా అంటే తండ్రికి అనేక రకాల బోధన చేసి ఆయన చదువు మాన్పించింది. చదువు మాన్పించినాక కూడా ఆయన పేపర్ దొరికితే పేపర్ పని చేసుకుంటూనే వాళ్ళ నాయనకు తోడు కావడంతో పాటు ఏడ పేపర్ దొరికితే ఆ పేపర్ చదవడం, రాత్రిపూట లాంతరు పెట్టుకొని అది మనకు దీపం అప్పుడు ఉంటుండే కదా కందిలి, కందిలి పెట్టుకొని చదువుకోవడం, ఆ పద్ధతిలో చేస్తుంటే అందరూ చాలామంది.